మా ఇంటి పక్కన వాళ్ళైతే హోమం చేస్తే వెళ్ళాను అని ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా వెళ్ళగానే చక్కగా అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. పసుపు కుంకుమ అన్నీ పెట్టారు. ఇంకా భోజనానికి అయితే కూర్చున్నాను. భోజనంలోకి అయితే సిరా ప్రసాదము, పులిహోర అన్నీ వండారండి. చాలా చక్కగా టేస్ట్గా ఉన్నాయండి. ఇంకా కబుర్లు చెప్తూ భోజనం అయితే కంప్లీట్ చేసేసాను. భోజనాలు అయిన వాళ్ళందరికీ కంకణాలు అయితే కడుతున్నారండి. అందరికీ కంకణాలు కట్టి వచ్చేటప్పుడు అయితే కంకణాలు కడుతున్నారు. ఇక వీళ్ళ భోజనం అయితే అయిపోయింది. వాళ్ళకి ఇప్పుడు కంకణాలు అయితే కడుతుందండి ఆ అమ్మాయి అయితే. ఇంకా నేను కూడా భోజనం చేసేసి వచ్చేసానండి ఇంటికైతే. ఇంకా 1 వీక్ అయితే అయిపోయింది కదండి తమలపాకుల లేహ్యం తినబట్టి. ఇంకా ఇదైతే డే 8 రోజండి. ఇంకా మార్నింగ్ లేవగానే తినేసానండి. ఇంకా నిన్నటిదే అండి ఈ వీడియో కూడా. ఇంకా కొండగట్టు వెళ్ళాననే షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా గుడి ముందు ఆవరణ అయితే ఇలా ఉంటుందండి. గుడిలో అయితే చాలా జనమే వచ్చారండి. Thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా లాంగ్ వీడియో పెడతాను, అది కూడా చూసేయండి.